మనకి ఇరుకులు వచ్చినప్పుడే, ఇబ్బందులు వచ్చినప్పుడే, నిందలు వచ్చినప్పుడే, శ్రమలు వచ్చినప్పుడే, శోధనలు వచ్చినప్పుడే, ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పుడే మనకేమవుతుందో తెలుసండి, ఆ పరిస్థితుల్లో మనకి కొత్త కొత్త అనుభవాలు వస్తాయండి. అండి కొత్త ఆలోచనలు పుడతాయి, మన జ్ఞానం పెరుగుద్ది, అంటే మన తెలివి పెరుగుద్ది, ఆలోచన పెరుగుద్ది. వీటిని ఎలా ఎదుర్కోవాలి, వీటిని ఎలా జయించాలని, అది దేవుడి సేవ పరంగా అవనే, సువార్త పరంగా అవనే, వ్యాపార పరంగా అవనే, ఉద్యోగ పరంగా అవనే, చదువులు అవనే, కుటుంబ విషయాలు అవనే, మనకి ఎలాంటి సమస్యలు రావాలి. వచ్చినప్పుడే దాన్ని ఏ విధంగా మనం ఎదుర్కొంటామో ఆలోచన కూడా వస్తుంది. రాకూడదని అనుకోకూడదండి. ఏంటంటే మనకి ప్రతికూలమైన పరిస్థితులు రావాలి. ఏంటి మరి వాటిని మనం ఏం చేయాలి? జయించాలి. వాటిని చూసి మనం కృంగిపోకూడదు, ఓడిపోకూడదు. ఏంటి మరి ఇక మనం చేయలేమని అనుకోకూడదు. వచ్చిన విషయం చెప్పమంటారా? ఇప్పుడు ఒక వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. ఒక చోట కూర్చుంటే అది సిగ్నల్ కలవక అసలు అది అప్లోడ్ అవ్వట్లేదు. ఏంటి చాలా టైం పట్టేస్తుంది, ఇబ్బంది పడుతుంది. అయితే ఒక పక్కకు వచ్చాను. సరే ఒక పక్కకు వచ్చినప్పుడు అక్కడ కూడా ఏమీ సిగ్నల్ కలవక వీడియో అప్లోడ్ అవ్వట్లేదు. మరి ఇంకో చోటకి వెళ్ళాను సెల్ తీసుకుని. అక్కడ చాలా ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా సిగ్నల్ వచ్చింది. తర్వాత వీడియో అప్లోడ్ అయిపోయింది. చూసారండి, అక్కడ కొద్దిగా ఇబ్బంది కలిగింది, ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చింది ఏమంటే ఏం చేసాం? ప్రయత్నం చేసాం. అలాగే మనకి ప్రయత్నంలో చేసే కెపాసిటీ వస్తుంది, సామర్థ్యం పెరుగుద్ది, జ్ఞానం పెరుగుద్ది. ఇంకో గొప్ప విషయం చెప్పమంటారా? మనకులాగా ఎవరన్నా అది ఏ రంగంలోనైనా ఏంటి మరి ఇబ్బంది పడుతున్నారనుకోండి, నేను సమస్య ఎదుర్కొంటున్నారనుకోండి, అటువంటి ప్రతికూలమైన పరిస్థితులు వెళ్తున్నారనుకోండి, మనం కూడా వాళ్ళకి చెప్పే అవకాశం మనకు కలుగుతుంది. అటువంటి మన ఎందుకంటే ఆల్రెడీ అనుభవం మనకు ఉంది కాబట్టి ఎర్రోడు కూడా మనం గైడెన్స్ చేయడానికి, లేదా వాళ్ళకి సలహా చెప్పడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి మనకి అవకాశం కలుగుతుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, కానీ ప్రతికూల పరిస్థితుల్లోనే ఇరుకులు ఇబ్బందులు వచ్చినని కృంగిపోకో, భయపడిపోకో, బాధపడిపోకో, లేదా ఇంకో వేరే వేరే ప్రయత్నాలు జీవితాన్ని ముగించేయాలనే వ్యర్థమైన ప్రయత్నాలు చేయకు, ఆత్మహత్యల వైపు వెళ్ళకో. ఏంటి నీకు వచ్చినప్పుడు ఆలోచించు. ఏంటి ఆలోచించి దాన్ని ఎలాగ మనము జయించాలి, దాన్ని ఎలాగ మనము ఏంటి ఆ సమస్యని గెలిచి ముందుకు వెళ్ళాలి అని నువ్వు దానికోసం ఆలోచన చేస్తే ఖచ్చితంగా నీకు ఆలోచన వస్తుంది, దాన్ని నువ్వు జయిస్తావు. ఏంటి తర్వాత నువ్వు 10 మందికి చెప్పేవాళ్ళగా చేస్తావు. అంటే మనకంటే ముందు వెళ్ళిన వారు, అన్ని రంగాల్లో జయించిన వాళ్ళు అది నేను ఒక దేవుడి పరంగా, సువార్త సేవ పరంగా చెప్తలేదండి. అది ఏ రకంగా వ్యాపార పరంగా ఉన్నాయి, వ్యవసాయ పరంగా ఉన్నాయి, చదువు పరంగా ఉన్నాయి, ఉద్యోగ పరంగా ఉన్నాయి, అనేక ప్రతికూలమైన పరిస్థితులు గుండానే వాళ్ళు వెళ్ళిన వాళ్ళే అండి. మనం వాళ్ళు జయించిన తర్వాత, గెలిచిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత వాళ్ళని చూస్తాం. కానీ వాళ్ళని అడుగు చూడండి, వాళ్ళ వెనకాల ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళు ఆ స్థితికి వచ్చారు, ఎటువంటి దీనస్థితి నుంచి, ఎటువంటి అపజయాల నుంచి, ఎటువంటి కష్టాల నుంచి, ఎటువంటి ఇరుకుల్లోంచి, అది ఆర్థిక పరంగా అవనే, ఏ రకంగా అవనే వాళ్ళు తట్టుకుని వాళ్ళు బయటకు వచ్చారో చెప్తారు మీకు. అప్పుడు సహోదరి సహోదరుడా, ఏ విషయంలో కృంగిపోకు అండి, బాధపడకో, ముందు ధైర్యంగా ముందుకు సాగిపో. అలాగే దేవుడి యందు కూడా నువ్వు విసుడు, దేవుడు కూడా నీకు సహాయం చేస్తాడు పైనుండి. ఆ దేవుడి యందు కూడా భయభక్తులు కలిగి ఉండు, పరిశుద్ధత కలిగి ఉండు. నీకు ఆ దేవుడు సహాయము, ఆయన హస్తం కూడా నీకు తోడుగా ఉంటుంది. నిన్ను ఖచ్చితంగా విజయోపదం వైపు అన్ని విషయాల్లో ముందుకు నడిపిస్తాడు. God bless you.